Hi friends, welcome back to my channel. Today వీడియోలో ఏఐని ఉపయోగించి మన ఐడియా ప్రకారం మనకి ఎలాంటి ఫోటో కావాలో అలాంటి ఫోటోని క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసి మైక్రోసాఫ్ట్ కోపైలట్ అని సెర్చ్ చేయండి. తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే ఇమేజ్ క్రియేటర్ అని వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మనం ఎలాంటి ఫోటో కావాలో మనకి ఇది ఇక్కడ టైప్ చేస్తే మనకు ఆ ఫోటో అనేది జనరేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం old women old women create a Lord Shiva image on road with mangoes అని ఇక్కడ సెర్చ్ చేద్దాం మనం. ఇక్కడ సెర్చ్ చేసినాక క్రియేట్ అని క్లిక్ చేయండి. మనకు ఫోటో అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఒక వన్ సెకండ్, ఒక వన్ మినిట్ అట్లా టైం తీసుకుంటుంది కొన్నిసార్లు. ఇక్కడ చూసినట్లయితే కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇమేజెస్ అనేవి జనరేట్ అయ్యాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఎగ్జాక్ట్గా మనం ఏదైతే చెప్తామో అలా ఇమేజ్ అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ ఒక ఫోటోని క్లిక్ చేసి చూద్దాం. కొంచెం జూమ్ చేసి చూడండి. ఇక్కడ మ్యాంగోస్తో మనకి శివుడి ఫోటో అయితే జనరేట్ అయ్యింది. ఇక్కడ మనకి డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మనకి ఇమేజ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక ఇమేజ్ చూద్దాం. ఇది ఎడిట్ చేసేసి నెక్స్ట్ మనం ఎలాంటి ఇమేజ్ కావాలంటే a man a man create a bus with mirchi అని టైప్ చేయండి. ఇక్కడ క్రియేట్ అని క్లిక్ చేయండి. మనకి ఇమేజ్ అనేది జనరేట్ అవుతుంది. ఇలా మనం దీన్ని ఉపయోగించుకుని మనకు కావాల్సిన ఎన్నో ఫొటోస్ని జనరేట్ చేసుకోవచ్చు. ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో యూజ్ చేసుకుని మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. చూసారా, ఇదిగోండి ఫొటోస్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒక ఫోటోని క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకి డౌన్లోడ్ ఉంది కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేసుకోండి మనకి ఆ ఫోటో కావాలనుకుంటే. చాలా సింపుల్.